మరి ఒక మినీ మహాసభలాగా ఏర్పాటు చేసి మన యొక్క సమస్యలను చర్చించుకొని మరి స్కూళ్ళ యొక్క అభివృద్ధికి మనం ఎట్లా పాటుపడాలి, అక్కడ ఉన్నటువంటి లోపాలేంటి అనేటటువంటి చర్చించాలనేటువంటి దీంతో మరి ఆయన ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన బాపట్ల వెళ్ళటం జరిగింది. అక్కడ ప్రోగ్రాంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా. మరి ఏదేమైనప్పటికీ ఈరోజు ఈ ప్రభుత్వంలో మరి ముఖ్యంగా మన నియోజకవర్గం యొక్క ప్రతినిధి అయినటువంటి నారా లోకేష్ గారు మరి విద్యాశాఖని మరి ఛాలెంజ్గా తీసుకొని, ఎందుకంటే విద్యాశాఖ నిధులకు అనేక సమస్యలు ఉంటాయి. మరి విద్యార్థిని విద్యార్థులకు తల్లిదండ్రులు, మరి స్కూల్ యొక్క మౌలిక వసతులు, మరి అట్లనే మరి టీచింగ్ స్టాఫ్, విద్యా విధానం, మరి అనేకమైనటువంటి సంస్కరణల్ని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి వీటన్నింటిని కూడా అధిగమించడానికి ఆయన ఛాలెంజ్గా విద్యాశాఖను తీసుకుని మరి కొత్త ఒరవడి సృష్టించాడు. అందులో భాగంగానే మరి మాకు లోకేష్ గారితో సంబంధాలు ఉన్నాయి. ఈ స్కూల్ యొక్క అభివృద్ధికి మరి తప్పకుండా ఇక్కడ మరి గతంలో ఎంఎస్ఎస్ గారు ఉండగా ఇక్కడ జూనియర్ కాలేజీ చేయాలనేటువంటి ఉద్దేశంతో కూడా నాతో చెప్పడం జరిగింది. నన్నే అడిగాడు, మరి నువ్వు మెయింటైన్ చేస్తానంటే నేను ఈ స్కూల్ని జూనియర్ కాలేజీ పెట్టిస్తానని అప్పట్లో. నా వల్ల కాదండి అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆయన ఒక మంత్రిగా ఈ మంగళగిరి నియోజకవర్గంలో కేవలం తన గ్రామం వాళ్ళ చేత కూడా ఇక్కడ విరాళం ఇప్పించి మరి ఈ స్కూల్ యొక్క అభివృద్ధికి పాటుపడినటువంటి వ్యక్తి డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు. ఎందుకంటే వాళ్ళందరినీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మరి గుర్రం వెంకటేశ్వరరావు, అట్లానే యార్లగడ్డ సుబ్బారావు గారు, మరి ఏదైనా నాగేంద్ర రెడ్డి గారు కాజగ్రామ సర్పంచ్. ఎందుకంటే ఇది కాజకే ఎక్కువ ఉపయోగపడి ఉపయోగపడింది, పేరుకు చినకాకాని స్కూల్ అయినా అనేటువంటి ఉద్దేశంతో మేము చదువుకున్నది చినకాకానిలో కాబట్టి ఈ స్కూల్ యొక్క అభివృద్ధికి మరి మేము ఎల్లప్పుడూ కృషి చేస్తామని మా యొక్క సహాయ సహకారాలు మరి ఇటు ప్రభుత్వం తరపున నారా లోకేష్ గారి ద్వారాను అట్లానే వేరే విడిగా కూడా ఉంటుందని మరి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి చినకాకాని స్కూల్ యాజమాన్యానికి మరి కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్యంగా మన మంగళగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి మన విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు నారా లోకేష్ గారు మనకి ఒక మంచి ప్రోగ్రాంని ఇచ్చారు. ఎందుకనంటే ప్రతి కార్యక్రమంలో కూడా భాగస్వామ్యం ఉండాలి అనని పేరెంట్స్ కానీ, ఓల్డ్ స్టూడెంట్స్ కానీ, టీచర్స్ కానీ, ఉపాధ్యాయులు అందరూ కూడా కలుసుకొని ఒక మీటింగ్ పెట్టి ఎలా ఉంది ఈ స్కూలు, పిల్లల భవిష్యత్తు ఎలా ఉంది, ప్రభుత్వం కూడా ఎటువంటి కార్యక్రమాలు వీళ్ళ గురించి చేస్తున్నది అని ఒక మంచి మీటింగ్ని మాత్రం ఈ ఏర్పాటు చేశారు. పేరెంట్స్ మీటింగ్స్ చాలా దగ్గరలో చూస్తే మేము అంత అటెండెన్స్ ఉండేది కాదు. నేను వచ్చినప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నాను, చాలామంది కూడా మన తల్లిదండ్రులు కూడా రావటం జరిగింది. వాళ్ళకి అందరికీ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా మన హెచ్ఎం గారు ఒక రిపోర్టు కూడా చదివారు స్కూల్ గురించి కూడా. ఎప్పుడన్నా ఒకటి చేస్తునేటప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకనంటే వాళ్ళ పిల్లవాళ్ళని వాళ్ళ కొడుకునే ఈ స్కూల్లో చదివించి, ఎందుకనంటే గవర్నమెంట్ స్కూళ్ళ మీద సరిగా లేదు, అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళని ఒక ప్రైవేటు స్కూళ్ళల్లో చదివించాలి, చదివించుకుంటుంటారు అనేది అభిప్రాయం ఉంటుంది. కానీ మేడం అది కాకుండా చక్కగా వాళ్ళ పిల్లల్ని కూడా ఈ ప్రభుత్వ పాఠశాలల్లో కూడా చదివించుకొని ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్న ఉపాధ్యాయులు ఎటువంటి క్వాలి క్వాలిఫైడ్ విద్యను అభ్యసిస్తున్నారని నిరూపించారు. అది కాకుండా ప్రోగ్రెస్ రిపోర్ట్లో కానీ ఆల్ యాక్టివిటీస్లలో కూడా ఇక్కడున్న మన స్కూలు అంటే నిన్న ఎంఈఓ గారు ఇచ్చిన రిపోర్టు ప్రకారం కూడా మన కాన్స్టిట్యుయెన్సీలో ఈ స్కూల్ ఒకటి, నూతక్కి స్కూల్ ఒకటి బెస్ట్ స్కూల్గా రావాలి అని వచ్చాయి అని అంటే కూడా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయుల యొక్క కృషి చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు ఉపాధ్యాయులు కూడా ఇలా కృషి చేస్తున్నారు అని అంటే కూడా వెనకాల సపోర్ట్ చేసినటువంటి ఇక్కడున్న గ్రామ పెద్దలైతేనేమి, ముఖ్యంగా మురళీ గారి గురించి కూడా మాట్లాడారు, ఇప్పుడు కూడా అదే వాళ్ళే చేస్తున్నారు అనుకుంటున్నాను కళావేదిక గురించి. అందుకని దాతలకి అదేవిధంగా ఓల్డ్ స్టూడెంట్స్కి అందరికీ కూడా అందరికీ కూడా కృతజ్ఞతలండి.